పురపోరుపై మంత్రుల అనాసక్తి. క్షేత్రస్థాయిలో అడుగుపెట్టని సగం మంది మినిస్టర్లు. సర్కారుకు అందిన నిఘా వర్గాల నివేదిక. షెడ్యూల్ వచ్చేలోపు రిపోర్ట్ ఇవ్వాలని పార్టీ ఆదేశం. వచ్చే నెల 2న సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ. పురపోరు ఏది మన మున్సిపాలిటీలో ఎన్నికలకు సందర్భంగా మన మంత్రులు కొంచెం దాని మీద అనాసక్తి. అంటే ఏ విధంగా అంటే మొగ్గు చూపెడతలేరట. పోయి ప్రచారం చేయాలి అంటే ఎక్కడ పబ్లిక్ వచ్చి మమ్మల్ని సంక్షేమ పథకాలు ఇస్తా అన్నారు కదా, ఎందుకు ఇస్తలేరు అని చెప్పి మీద పడి లొల్లి పెడతారేమో అని చెప్పి వెనక ముందు ఆలోచిస్తున్నారట. ఇప్పుడు ప్రధానంగా ఇంకొక సమస్య ఏంటంటే కొంచెం డబ్బు సమస్య వచ్చిందట. డబ్బు సమస్య ఏ విధంగా అంటే పురపోరు వస్తూ ఉన్నది, పార్టీ గుర్తులు వస్తాయి, పార్టీ గుర్తుల ద్వారా పోటీ చేయాలి. కనీసం ఒక్కొక్క క్యాండిడేట్కు కొంచెం అమౌంట్ ఏంది మాత్రం పని నడచట్లేదు. ఒకవేళ మనం పోయినా కానీ మమ్మల్ని ఇట్లా అమౌంట్ అడుగుతారేమో, మేమే కష్టాలలో ఉన్నాం ఇప్పటికే, పార్టీ నుంచి ఫండ్ వస్తుందో ఫండ్ రాదో అని చెప్పి వెనక ముందు చేస్తున్నారట. అదేవిధంగా వీళ్ళు ఏమంటున్నారు అంటే క్షేత్రస్థాయిలో అడుగుపెట్టని సగం మంది మినిస్టర్లు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. ఎక్కడ కాన్ఫరెన్స్కి వస్తే ఎక్కడ పబ్లిక్ తిరగబడి అడుగుతారు, ఈ 6 గ్యారంటీలు ఏమని అడుగుతారు, రుణమాఫీ ఏదని అడుగుతారు, మిగతా ఎవ్వి అని అడుగుతారు అని చెప్పి ఆన్నే హైదరాబాద్లో ఆ సెక్రటరియట్లో కూర్చొని ఏదో ఒకటి పాలనా పేరుతో పాలన చేసుకుని ఉండాలి అని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా కనబడతారు. పోరులో గట్టిగానే ఉంటుంది పోరు. కాకపోతే విషయం ఏంది అంటే వీళ్లకు ప్రజలలో వ్యతిరేకత తయారైంది కాబట్టి కనీసం ఒక సీట్ అన్న వస్తుందో రాదో, ఒకవేళ మొత్తం ఓడిపోతే మా కాన్ఫరెన్స్లో మా ఇజ్జత్ పోతుంది అని చెప్పి అట్లా కూడా ఆలోచించుకుంటున్నా ఉంటారట. రైట్. సర్కారుకు అందిన నిఘా వర్గాల నివేదిక ఏంటిది అంటే షెడ్యూల్ వచ్చేలోపు రిపోర్ట్ ఇవ్వాలని పార్టీ ఆదేశించిందట. అదేవిధంగా వచ్చే నెల 2న సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ కూడా పెడతారు. దీని మీద రివ్యూ పెట్టి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలకు కొంతమంది మంత్రులను ఇన్ఛార్జీలుగా అప్పచెప్పి ఎట్లయినా చేయి, నువ్వేమన్నా చేయి, నువ్వు తలకాయ కిందికి కాలు మీద చేస్తావా, తపస్సు చేస్తావా, ఆ దేవుణ్ణి దింపుతావా, మొత్తానికైతే అనుకున్న టార్గెట్ ఫిక్స్ కావాలి, అనుకున్న టార్గెట్ గెలవాలి, గెలవకపోతే మాత్రం పక్కా చివాట్లు పెడతాము అని చెప్పి చెప్తా ఉన్నారట. ఇట్లా ప్రజలు అనుకుంటారు, మేమేం కల్పించి అని చెప్తలేము, ప్రజలు కూడా ఇదే మాట్లాడుకుంటారు. ఏది మంత్రుల విషయంలో అయినా కానీ ఎమ్మెల్యేల విషయంలో కానీ. మొన్న రీసెంట్గా పొన్నం ప్రభాకర్ గారు ఒక ప్రోగ్రాంకి వచ్చారు. ప్రోగ్రాంకి వస్తే ఏం జరిగింది, అక్కడ ప్రజలందరూ తిరగబడి ఏ సార్ బీసీ లోన్ ఏది, ఆర్టీసీల రిక్రూట్మెంట్ ఏది, ఈ 6 గ్యారెంటీలు ఏవి, మహిళలకు 2500 ఏవి, తులం బంగారం ఏది, ఇవన్నీ ఇస్తున్నారు ఏ సార్ అని చెప్పి గిర్ర వేసి మధ్యలో ఉంచి ఏవి సార్ ఏవి సార్ అని చెప్పి నిలదీసుతోటే కథం చంపోయిండట. అగో ఆ ఎఫెక్టు ఇప్పుడు వీళ్ళ మీద పడతట్టున్నది. ఎక్కడ ప్రజలు తిరగబడతాడో అయ్యా ఇప్పుడు పోయేటట్లేదు అని చెప్పి గుసలు గుసలు పెట్టుకుంటారట. దాని మీద ప్రజలు కూడా గుసగుస పెట్టుకుంటారట. మున్సిపల్ ఎన్నికలను సగం మంది మంత్రులు పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు, ఫిర్యాదు చేయలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. లోక్సభ నియోజకవర్గంలో వారి మంత్రులకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించి వారం రోజులు గడుస్తున్నా ఇప్పటికి వరకు సగం మంది మంత్రులు మాత్రమే రంగంలోకి దిగారు. ఫీల్డ్లోకి వెళ్ళి పార్టీ కేడర్తో సమావేశాలు నిర్వహించారు. అయితే మిగతా మంత్రులు ఫీల్డ్లోకి వెళ్లేందుకు అయిష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏంటిది అయిష్టం ఏముంటుంది, ఇదే ఉంటుంది. మాట ఇచ్చారు కాబట్టి తప్పకుండా అడుగుతారు, ఓట్లు వేసారు కాబట్టి తప్పకుండా అడుగుతారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థమవుతలేదు కావచ్చు. అందుకోసమే క్షేత్రస్థాయిలో అసలు కాన్స్టిట్యున్సీకి వచ్చే పరిస్థితే లేదు అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఇది హైదరాబాద్ దాటని మంత్రులాట. మేడారంలో ఈ నెల 18 కేబినెట్ మీటింగ్ జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి లోక్సభ నియోజకవర్గంలో వారి మంత్రులు ఇన్ఛార్జీలుగా నియమించారు. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేలోపు క్షేత్రస్థాయిలో పర్యటించి పార్టీ పరిస్థితులపై రిపోర్ట్ ఇవ్వాలని టార్గెట్ పెట్టారు. మంత్రులు ఆయా మున్సిపాలిటీల కార్పొరేషన్ పరిధిలోని లీడర్లతో సమావేశం ఏర్పాటు చేసి పార్టీ పరిస్థితులు పోటీ చేసేందుకు దరఖాస్తు చేసుకున్న ఆశావాహుల జాబితాను పీసీసీఐకి అందించాల్సిగా ఉన్నదని, సగం మంది మంత్రులు ఇంకా అందించలేదని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. అదే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటలేరు. ఏడ మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎట్లున్నది, ఒకవేళ సీట్లు రాకపోతే పైనుంచి ఏడ దొబ్బులు పడతాయో అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఇగో ఇది మున్సిపాలిటీ పోరులో మంత్రులు చూపెట్టే ఆసక్తి.